జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణ గురించి మరియు ఈ రౌడీ షీటర్స్ గురించి, ప్రాపర్టీ నేరాల గురించి మా జిల్లా ఎస్పీ గారు జిల్లాలో ఉన్న ఆల్ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్స్కి మా అడిషనల్ ఎస్పీ గారి సౌజన్య గారి ఆధ్వర్యంలో వీళ్ళందరి మీద నిఘా పెట్టడానికి గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. దాంట్లో భాగంగా ప్రతి ఆదివారం రౌడీ షీటర్స్, ప్రాపర్టీ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన సస్పెక్ట్స్, కేడీలు వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి పిలిపించి వాళ్ళ కరెంట్ యాక్టివిటీ గురించి నిఘా పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు పోలీస్ స్టేషన్లో ఉన్న రౌడీ షీటర్స్ని కౌన్సిలింగ్ గురించి వచ్చాను. ఈరోజు మా పోలీస్ స్టేషన్లో రౌడీస్ అందరితోటి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి కోసం కానీ, అలానే రోడ్డు భద్రతకు సంబంధించి రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఎక్కువ మేము నిఘా పెట్టడం జరుగుతుంది. టూ వీలర్ మీద పోయే వాళ్ళలో ఎక్కువ రోడ్డు ప్రమాదాలకి జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి పెడుతున్నాము. అలానే రాత్రిపూట విజిబుల్ పోలీసింగు, రాత్రి పదిన్నర తర్వాత ఎటువంటి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ వైన్ షాప్స్ కానీ అన్నీ బంద్ చేయమని చెప్పి చెప్పి మా సిబ్బందికి, అధికారులందరికీ సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
జరుగు. ఆపాక, అట్టే జరుగు. స్టాప్ చేసి.
ముఖ్యంగా చిల్లర మల్లరగా రౌడీ ఎలిమెంట్స్ రేత్రిపూట ఇండల్జ్ అయ్యి లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద ప్రత్యేక డ్రైవ్ పెట్టడం జరుగుతుంది జిల్లాలో. దానిలో భాగంగా నెల్లూరు టౌన్లో ఉన్న ఆరు పోలీస్ స్టేషన్లే కాకుండా రూరల్ సబ్ డివిజన్లో ఉన్న కోవూరు, బుచ్చి, నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషను, అలానే మనుబోలు, వెంకటాచలం ఈ పోలీస్ స్టేషన్లో కూడా మనం నిఘా పెంచడం జరిగింది. దీని ద్వారా ఎస్పీ గారు పెట్టిన ఈ నిఘా ద్వారా క్రైమ్ రేట్ కూడా కంట్రోల్ అయింది. రోడ్డు ప్రమాదాలకి నివారించడానికితో పాటు రౌడీ యాక్టివిటీస్ మీద ప్రత్యేక నిఘా పెట్టడం వల్ల చిల్లర మల్లర బాడీ అఫెన్సెస్ కూడా మాకు కంట్రోల్ అవుతున్నాయి. ఇది కంటిన్యూ చేస్తాం. Thank you.